హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను మీ Dhana. Welcome back to our channel Dhana cooking and vlogs. Today మన వీడియో వచ్చేసి సాంబార్ అండి. హోమ్ మేడ్ సాంబార్ పొడితో ఎమ్మి ఎమ్మి సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సాంబార్ చేసేదానికంటే ముందు హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామండి. సాంబార్ పౌడర్స్ బయట కొనడం కంటే కూడా ఇంట్లోనే ఇలా ఒకసారి చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి, అండ్ హెల్తీ కూడా. ఇక్కడ వచ్చేసి నేను టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ వచ్చేసి కందిపప్పు, ఇంకొకటి ఉద్దిపప్పు అండి, ఉద్ది బ్యాళ్ళు అంటారు కదా, అది కూడా 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ 3 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సేమ్ క్వాంటిటీ తీసుకున్నానండి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఏం అవసరం లేదు. 5 to 6 minutes time పడుతుందండి. అక్కడే ఉండి కొంచెం దోరగా వేయించుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు తీసుకుంటున్నాను. 1/4 స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకోండి. కొంచెం మెంతులు చూసి వేసుకోండి, ఎక్కువేం వేసుకోవద్దు. అలాగే ఆవాలు, మిరియాలు కొంచెం. స్పూన్ చూస్తున్నారు కదండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. అలాగే 15 నుంచి ఒక 20 దాకా ఎండుమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేసి బాగా డ్రై రోస్ట్ చేయాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి చేసుకోండి. అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా ఆరనివ్వండి. గ్రైండ్ చేసే ముందు పసుపు, ఉప్పు వేసి బాగా ఫైన్గా గ్రైండ్ చేసి కొంచెం ఆరిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 1 to 3 months దాకా ఫ్రెష్గానే ఉంటుందండి బయట పెట్టుకుంటే. అదే ఫ్రిడ్జ్లో అయితే కనుక మనకు 6 మంత్స్ దాకా ఎలాంటి చేంజెస్ లేకుండా ఫ్రెష్గానే ఉంటుందన్నమాట, వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే సాంబార్ కోసం హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని దానికి 2 to 3 times బాగా వాష్ చేసేసి 1.5 కప్పు వాటర్ వేసి కొంచెం కరివేపాకు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలిపేసి ఒక 10 to ఒక 20 మినిట్స్ దాకా పక్కన పెట్టుకోండి, కొంచెం నానుతుంది అనమాట. నెక్స్ట్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని కూడా మంచిగా కడిగేసి నానపెట్టుకుందామండి. ఇక్కడ వెజిటేబుల్స్ అండి, మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఇంట్లో అవన్నీ వేసాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకునే లోపల పప్పు అయితే పెట్టేశానండి, అది కూడా మంచిగా ఉడికిపోయిందనమాట.
ఆల్రెడీ బ్యాళ్ళు మనం నానబెట్టుకున్నాం కదా, ఒక 20 మినిట్స్ దాకా నానింటాయి కాబట్టి ఒక 2 to 3 whistles, 3 whistles అయితే కరెక్ట్ సరిపోతాయి. నేనైతే 3 విజిల్స్ పెట్టానండి. మంచిగా మ్యాష్ చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. సాంబార్ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, అలాగే మీ మీ ఇష్టం అండి, పోపు దినుసులు మీ ఇష్టం. నేనైతే ఇవి వేసేసుకున్నాను. 4-5 వెల్లుల్లి తలకొట్టి వేయండి. అలాగే కొన్ని ఎండుమిర్చి. ఆనియన్స్ వేసిన తర్వాత మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసి ఫ్రై చేయండి, తొందరగా మగ్గుతాయి. అలాగే టొమాటోస్ కూడా మంచిగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేయండి. బాగా మగ్గించండి ఆయిల్లో. మూతేసేసి ఒక 2 మినిట్స్ దాకా మగ్గిన తర్వాత చూడండి బాగా మగ్గినాయి కదా, టొమాటోస్ కూడా బాగా మగ్గిపోయినాయి. నెక్స్ట్ మనం వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి బాగా మిక్స్ చేయండి. కొంచెం మీడియం పెట్టేసి మిక్స్ చేసి మంచిగా పప్పు మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసి బాగా కలపండి. ఒక 30 సెకండ్స్ దాకా బాగా కలిపినాక సాంబార్ పౌడర్ మనం ఇందాక ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, ఆ సాంబార్ పౌడర్ అండి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఇంట్లో చేసుకున్నది కదా. సాంబార్ పొడి వేసినాక కొంచెం ఒక 30 సెకండ్స్ దాకా అట్లా మూత పెట్టేసి తర్వాత బెండకాయలు ఇలా లాస్ట్లో వేసుకోండి, బాగుంటుంది. స్టార్టింగ్లో వేస్తే అంత జిగురుగా ఉంటుందండి. అండ్ కర్రీ లీవ్స్ వచ్చేసి స్టెమ్తోనే వేయండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. కాడలతో సహా వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే వాటర్ వచ్చేసి మనకి నాకైతే 1 లీటర్ దాకా పడ్డాయండి, మీరు క్వాంటిటీని చూసి వేసుకోండి. అన్నీ వేసి మూతేసిన తర్వాత ఆఫ్టర్ 20 మినిట్స్ అండి మనకి సాంబార్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేసేయండి. కొంచెం చల్లగా అయినాక ఎలాగో దగ్గర పడుతుంది. Please like, share, subscribe to my channel. ఉంటాను.